శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈనాటి మన కథ దుష్టగ్రహాలు. ఒకప్పుడు జగన్మాత లోకాలను రక్షించి ప్రజలందరినీ సౌఖ్యంగా ఉంచగలిగేది. సప్తగ్రహాలను, పంచభూతాలను, సృష్టినంతటినీ తన అదుపులో ఉంచుకొని ప్రజలకు కష్టాలు కలగకుండా చూస్తూ ఉండేది. ఎలాగంటే భూమి మీద వర్షం తక్కువైనప్పుడు సూర్యుని బంధించి వేసి మేఘుల్ని వదిలిపెట్టేది. కావలసిన వర్షాలు కురవటం వల్ల పంటలు చక్కగా పండి భూమి చల్లబడి ప్రజలు హాయిగా ఉండేవాళ్ళు. అలానే చంద్రుణ్ణి, నక్షత్రాలను, వాయుదేవుణ్ణి, సాగరరాజును సమయం కనిపెట్టి తరుణంలో వదులుతూ వాళ్ళ పని తీరగానే మళ్ళీ బంధించి వేస్తూ ఉండటం చేత లోకాలు సౌఖ్యంగా ఉండేవి. అయితే ఇంత పని చక్కబెట్టుకోవడం ఆమె ఒక్కరి వల్లే అవుతుందా? కనుక తనకు సహాయం చేయడానికి మనిషి కావాలి కదా. ఆ మనిషి ఎవరో ఒకరైతే పనికి రాదు. తనలాగానే బాధ్యత వహించి జాగ్రత్తగా నమ్మకంగా పనిచేయగల వాళ్ళు కావాలి అనుకోవటమే కానీ అంత నమ్మకమైన మనిషి దొరకడం మాటలా? ఒక రోజున జగన్మాత తన విమానం మీద బయలుదేరి భూలోకంలో దిగింది. వెళ్ళగా వెళ్ళగా ఆమెకు ఒక పూరిల్లు కనిపించింది. అందులో ఒక తల్లి కూతురు మాత్రమే ఉన్నారు. జగన్మాత దృష్టి అందాల భరిణె అయిన ఆ బాలిక పైన పడింది. తను అనుకొని ఉన్న ఏవో కొన్ని లక్షణాలు ఆ బాలికలో జగన్మాతకు పొడగట్టినాయి. అందుచేతనే సుజాత దేవిని ఆకర్షించింది. జగన్మాత కనబడగానే సుజాత తల్లి తన పేదరికాన్ని గురించి వలపోసుకొని ఎంతో ఏడ్చింది. నా కూతురైనా సుఖపడటానికి కారణమొస్తే చాలు అని ఎంతో సంతోషించింది. నా కూతురైనా సుఖపడుతుంది అని అంటూ వలవలా ఏడ్చేసింది. అటువంటి సమయంలో జగన్మాత ఆమెను ఊరడించి, అమ్మా, నీ కుమార్తెకు వచ్చిన లోటు ఏమీ లేదు, ఆమెను నాతో పంపించేయి. ఆ పిల్ల సౌఖ్యాలన్నీ నేను సమకూరుస్తాను. ఆమె ఒక మహారాణి కాగల లక్షణాలున్నాయి అనేసరికి మారు మాట ఆలోచన లేకుండా ఆ తల్లి, అంతకంటేనా తల్లి, ఈ మాత్రం మాట ఇంతవరకు అన్నవాళ్ళు ఎవ్వరూ లేకపోయారు. నా కూతురు ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటే నాకు అదే పదివేలు అంటూ ఎంతో సంతోషంతో అంగీకరించింది ఆ తల్లి.
బాలికను విమానంలో ఎక్కించుకొని తన దివ్య భవనానికి తీసుకుపోయింది జగన్మాత. ఆమె తను చేస్తూ ఉన్న పనులన్నీ సుజాతకు నేర్పింది. కొద్ది రోజుల్లో గ్రహాలను బంధించటం, వదలటం మొదలైన పనులన్నీ జగన్మాత లేకపోయినా సరే తను చేసుకోగలిగినంత స్థితికి వచ్చింది సుజాత. భవనానికి తూర్పు దిక్కున ఉండే మూడు గదులు మాత్రం ఎన్నడూ చూడవద్దని, అటువైపు పోనే వద్దని సుజాతని జగన్మాత గట్టిగా హెచ్చరించింది. అందుకు సుజాత, నేను ఎప్పుడూ వెళ్ళను తల్లి అని దేవితో చెప్పింది అని మాట ఇచ్చింది జగన్మాతకు. కానైతే సుజాత దృష్టి ఎంతసేపు ఆ వద్దన్న మూడు గదుల మీదనే ఉంటూ వచ్చింది. ఇలా ఉండగా ఒకనాడు జగన్మాత ఏదో పని మీద బయలుదేరి బయటికి వెళ్ళింది. ఇదే అదునని తలచి ఆత్రంతో ఉండిన సుజాత మెల్లిగా ఆ మూడు గదులలోనూ మొదటి గది వద్దకు పోయి ఏముందో అని ఆతృతతో తొంగి చూసింది. ఆమె అలా చూసేసరికల్లా తలుపునందులో నుంచి ఒక తోకచుక్క యువతలకు వచ్చి రివ్వుమంటూ తారాజువ్వలాగా ఆకాశానికి ఎగిరిపోయింది. అప్పుడు సుజాత ఈ విడ్డూరం చూసి ఏమీ చేయటానికి తోచక సుజాత ఎంతో భయపడిపోయింది. ఇంతలో దేవి కోపంగా వచ్చి, ఇంతకాలం నా వద్ద నమ్మకంగా ఉండి ఇలాగెందుకు చేస్తావు? నీవు చేసిన తప్పిందల్లా ఎప్పుడో ప్రళయకాలంలో రావలసిన తోకచుక్క తప్పించుకొని వచ్చి ఆకాశం మీద ఇప్పుడు వెళ్ళిపోయింది. దీని ప్రభావం చేత ఇప్పుడు ఎందరో మహామహులు అకాల మరణం పొందుతారు. ఇంకా దేశంలో ఎన్నో అరిష్టాలు కలగబోతున్నాయి. ఇలా అయితే నీవు నా దగ్గర ఉండటానికి వీల్లేదు అని మందలించింది జగన్మాత. అప్పుడు సుజాత తన తప్పును క్షమింపమని ఆ దే దేవిని జగన్మాతను వేడుకుంది. ఇటు ఇటుపైన తిన్నగా ఉంటావని మాట ఇచ్చింది. ఈ విధంగా ఒకటి రెండేళ్లు గడిచిన తర్వాత జగన్మాత మళ్ళీ ఒకసారి భవనం విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న సుజాత మునుపు జరిగిన సంగతి అంతా మరిచిపోయింది. ఈసారి రెండో గది వద్దకు పోయి మెల్లగా తలుపు ఒత్తిగించి తొంగి చూసింది. ఇప్పుడు అనేకమైన వికార స్వరూపాలతో క్షామదేవత తలుపు నందులోంచి తప్పించుకొని వచ్చి ఎగిరిపోయింది. వెంటనే దేవి వచ్చి సుజాత పైన ఉగ్రురాలైపోయింది. సుజాత ఈ మారు కూడా అనేక విధాల ప్రాధేయపడేటప్పటికీ దేవి క్షమించి, ఇంకొకసారి నీతి తప్పి నడుచుకున్నావంటే నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసిందే, కనుక జాగ్రత్తగా ఉండు అని మళ్ళీ హెచ్చరించింది జగన్మాత.
మళ్ళీ మామూలుగా తన పనులు తాను నెరవేర్చుకుంటుంది సుజాత. తరువాత రెండు మూడు సంవత్సరాలు మళ్ళీ జగన్మాత పని మీద బయటికి వెళ్ళింది. ఆమె వెళ్ళగా చూసి సుజాత గట్టిగా మనసులో అనుకుంది, ఈసారి ఆదమర్చి ఉండను. నేను చూసినప్పుడు ఆ గ్రహాలు తప్పించుకుంటున్నాయి.
ఈసారి ఆ గ్రహాలు బయలుదేరగానే అది తప్పించుకుపోకుండా తలుపులు గట్టిగా వేసేస్తాను అనుకుంటూ మూడో గది దగ్గరికి వెళ్ళి మెల్లిగా సందులో నుంచి తొంగి చూసింది. కాస్తంత సందు దొరికితే తప్పించుకుపోదామని ఎదురు చూస్తూ ఉన్న తుఫాను గ్రహం పెనుగాలి వీచుకుంటూ కెరటాలు రేపుకుంటూ ప్రళయ భీకర రూపంతో ఇప్పుడు తప్పించుకుపోయింది. ఎంత ప్రయత్నించినా దానిని బయటికి పోకుండా ఆపటానికి సుజాత వల్ల కాలేదు. తక్షణమే దేవి రుద్రావతారంతో వచ్చేసి, ఇక నీవు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు, నన్ను మోసం చేసిన ఫలితంగా నాశనమైపోతావు, పో పో అన్నది. చివరకు సుజాత ఎన్నో విధాల ప్రార్థించగా, నీవు చేసిన తప్పిదానికి శిక్ష తప్పదు, మూగిదానివై అడవుల వెంట తిరుగుతూ ఉండు, నీకు పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు మళ్ళీ నీకన్నీ అనుకూలమైతే అవి చెప్పి దేవి వెళ్ళిపోయింది.
శాపం పొందిన సుజాత అడవులు పట్టిపోతూ విశ్రాంతి కోసం ఒక చెట్టు పలవలో కూర్చుంది. ఆ చెట్టు ఒక కొలను ఒడ్డున ఉంది. ఇంతలో ఆ పక్క పట్టణాన్ని పరిపాలించే రాజకుమారుడు వేట నుంచి తిరిగి వస్తూ కొలనులో కాళ్ళు చేతులు కడుక్కుందామని కొలను దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ రాజకుమారునికి చెట్టు పైన కూర్చున్న సుజాత ప్రతిబింబం నీటిలో కనిపించగా తలెత్తి పైకి చూశాడు. సుజాత చక్కదనాన్ని చూసి రాజకుమారుడు తనకు రాణిగా ఉండమని ఆమెను కోరాడు. ఆమెకు కోపమున్నదిగా మరి కనుక నోటి వెంట మాట లేక తన సంగతి ఏమీ చెప్పలేకపోయింది సుజాత. అప్పుడు రాజకుమారుడు కొత్త చేత సిగ్గుపడుతుందేమో అనుకున్నాడు గాని సుజాత మూగదన్న సంగతి రాజకుమారునికి తెలియనే తెలియదు. క్రమంగా సిగ్గు తీరిన తరువాత ఆమె మాట్లాడకపోతుందా అని తలిచాడు. ఎలా అయితేనే అతి వైభవంగా వారిద్దరకు వివాహం జరిగింది. సుజాత అందాల భరిణె అన్నమాట నిజమే, కానీ ఎన్నాళ్లకు మాట్లాడకపోయేసరికి రాజకుమారునికి ఆమె పైన చికాకు కలిగి ఒక పూరుగుడిసె వేయించి అందులో ఉండమన్నాడు. పూరుగుడిసెలో ఒక్కర్తే ఉండినప్పటి నుంచి సుజాతకు తన తప్పిదాలన్నీ ఒకటొకటి జ్ఞాపకానికి వచ్చి పశ్చాత్తాపం కలిగింది. తన మేలు కోరిన జగన్మాతను వరుసగా మూడుసార్లు మోసం చేసిన నేరం గుర్తుకొచ్చి దుఃఖించింది. ఈ విధంగా సుజాత పశ్చాత్తాపం పడేసరికి శాప విముక్తి కలిగింది. శాపం తీరిపోయి చిలుక వలె చక్కగా వచ్చింది. ఆ రాత్రి రాజకుమారునికి ఒక స్వప్నం వచ్చింది. కలలో జగన్మాత కనిపించి సుజాత చరిత్రంతా పూసగుచ్చినట్లు చెప్పింది. తక్షణమే అతను పరివారాన్ని వెంటబెట్టుకొని పూరుగుడిసె వద్దకు వచ్చి చూడగా అందాల భరిణె అయిన సుజాత శాప విముక్తి కావటం వల్ల చిలుకులాగా మాట్లాడింది. రాజకుమారుడే గాక రాజ్యంలోని ప్రజలందరూ ఈ వింత సంఘటనకు ఆశ్చర్యపోయి సంతోషించారు.
నాటి నుంచి సుజాత పట్టపురాణి అయి సుఖంగా ఉంది. సుజాత అయితే సుఖంగానే ఉంది కానీ ఆమె చేసిన పొరపాటు వల్ల నాటి నుంచి తోకచుక్కలు, క్షామదేవతలు, తుఫాను గ్రహాలు మళ్ళీ జగన్మాత అదుపులోకి వెళ్ళటం మానేసి ఇప్పటికే ప్రజలను పట్టి పీడిస్తున్నాయి. అందుకే ఈ ప్రకృతి వైపరీత్యాలన్నీ జరుగుతున్నాయి. బాగుంది కదండి కదా. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.